Hello guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోయేది చాలా మందికి ఉపయోగపడే ఒక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి. అది కూడా మన దేశంలోనే ముఖ్యమైన డెలివరీ కంపెనీ నుంచి వచ్చింది. ఇది సప్లై చైన్ అసిస్టెంట్ పోస్ట్ కోసం కొత్త రిక్రూట్మెంట్ అన్నమాట. ఎవరైనా ఫ్రెషర్స్ కానీ ఎక్స్పీరియన్స్డ్ కానీ ఎవరైనా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కంపెనీ గురించి చెప్పాలి అంటే డెలివరీ అనేది మనందరికీ తెలిసిన India's number 1 logistic and supply chain company. Amazon, Flipkart లాంటి పెద్ద కంపెనీలకు డెలివరీస్ హ్యాండిల్ చేసే ఆర్గనైజేషన్ కదా ఇది. ఇప్పుడు వీళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆధారంగా సప్లై చైన్ అసిస్టెంట్ పోస్టులకి నియామకాలు అయితే చేస్తున్నారనమాట. సో జాబ్ డీటెయిల్స్ చూసుకుంటే వీళ్ళు ప్రపోజ్ చేసిన జాబ్ రోల్ వచ్చేసి సప్లై చైన్ అసిస్టెంట్ అనమాట. Job type full time and part time both రెండు అవైలబుల్ గా ఉన్నాయి. లొకేషన్ చూసుకుంటే మనకి పాన్ ఇండియా వైడ్ గా వీళ్ళు పోస్టింగ్స్ అయితే చేస్తున్నారు. అంటే ఎక్కడి నుంచి అయినా వర్క్ చేసుకోవచ్చు అనమాట. కంప్లీట్లీ ఇది 100% remote work from home job అనమాట. సో శాలరీ చూసుకుంటే మనకి 25,000 నుంచి 38,000 వరకు బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్ అండ్ స్కిల్ని బేస్ చేసుకొని ఉంటుందని చెప్తున్నారు. ఇక రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే సో ఎలాంటి రోల్స్ ఉంటాయి అని అంటే డెలివరీస్, షిప్మెంట్స్ని ట్రాక్ చేయాలి, డైలీ ఇన్వెంటరీ రికార్డ్స్ని మెయింటైన్ చేయాలి, ఎక్సెల్ లేదా గూగుల్ షీట్స్లో రిపోర్ట్స్ తయారు చేయాలి, డెలివరీ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని రిజాల్వ్ చేయాలి, కంపెనీ టీమ్తో కొలాబరేట్ అయ్యి సో ఆ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో అవి ఫాస్ట్గా రిజాల్వ్ చేసే విధంగా మనం వర్క్ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో మెయిన్గా ఇవే రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అని చెప్తున్నారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే ఈ ఉద్యోగానికి ఎటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదా ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, స్కిల్స్ అండ్ డెడికేషన్ ఉంటే చాలు అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. అయితే మెయిన్గా ఉండాల్సినవి ఏంటి అంటే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలన్నమాట, ఎక్సెల్ అండ్ గూగుల్ షీట్స్ మీద. సో మంచి కమ్యూనికేషన్, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది. అండ్ మీకు ల్యాప్టాప్ లేదా పీసీ, ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారనమాట. శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే శాలరీ రేంజ్ 25,000 నుంచి 38,000 పర్ మంత్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇది completely work from home opportunity కాబట్టి మీకు ట్రావెల్ లేదు, ఎక్స్పెన్సెస్ ఏమీ ఉండవు, మీ ఫ్లెక్సిబుల్ టైంలో పని చేసుకోవచ్చు అండ్ పార్ట్ టైం అవకాశం కూడా ఇది కల్పిస్తుంది అనమాట. పైగా లాజిస్టిక్ ఫీల్డ్లో వాల్యుబుల్ ఎక్స్పీరియన్స్ కూడా మీకు వస్తుంది. అండ్ కెరీర్ గ్రోత్ ఆపర్చునిటీస్ కల్పిస్తున్నారు, లెర్నింగ్ సపోర్ట్ ఉంటుందని చెప్తున్నారు, మీకు బెటర్ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు.
సో ఎలా అప్లై చేసుకోవాలి అని అంటే డైరెక్ట్గా హెచ్ఆర్ కాల్ అయితే మనకి ఈ అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చారనమాట. సో మీరు డైరెక్ట్ ఆ కాల్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి వాళ్ళని రీచ్ అవ్వచ్చు. సో వాళ్ళు మీకు లైక్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదా మీ రెజ్యూమే ఫార్మల్గా వాళ్ళకి ఆ వాట్సాప్కి సెండ్ చేసినా కూడా మీకు ఫర్దర్ ఆన్బోర్డింగ్ ప్రాసెస్ రిలేటెడ్గా, ఇంటర్వ్యూ రిలేటెడ్గా హెచ్ఆర్ గైడ్ చేస్తారు. సో వన్స్ మీ రెజ్యూమే షార్ట్ లిస్ట్ అయితే మీకు ఒక టెలిఫోనిక్ లైక్ రౌండ్ మీ పర్సోనా అనేది తెలుసుకొని మీకు ఆఫర్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ short listing, like onboarding process అంతా కూడా ఆన్లైన్లోనే మనకి కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. అండ్ ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఇది ఒక లెజిట్ ప్రైవేట్ కంపెనీ ఆపర్చునిటీ కాబట్టి జెన్యూన్ డీటెయిల్స్ కోసం ఎల్లప్పుడూ అఫిషియల్ హెచ్ఆర్ నంబర్ లేదా అఫిషియల్ వెబ్సైట్ ద్వారా మాత్రమే అప్లై చేయండి. మీరు ఎలాంటివి పేమెంట్స్ అయితే ఎవరికి చేయొద్దు. So no application fee required at any stage of the recruitment process. So మీరు ఏ స్టేజ్లో కూడా ఎవరికి కూడా అమౌంట్ అయితే పే చేయొద్దు. Apply through only official website or verified HR నంబర్స్కి మాత్రమే మీరు రీచ్ అవ్వండి డైరెక్ట్గా. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ కాబట్టి అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి గైస్. ఎందుకంటే మనకి కంఫర్టబుల్గా మన వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కాబట్టి చక్కగా మీరు ఇంట్లో ఉంటూనే మంత్లీ ఒక 25,000 to 38,000 మీరు సంపాదించుకోవచ్చు అంటే that's well and good కదా. సో ఇది స్టూడెంట్స్కి కానీ, హౌస్ వైఫ్స్కి కానీ, ఫ్రెషర్స్కి కానీ అందరికీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన Fast Jobs Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.